మీరు చూస్తున్నారు mister Big Babu YouTube channel. సొల్లుండదు, సబ్జెక్ట్ మాత్రమే ఉంటుంది. రీసెంట్గా raasi గారి జీవితంలో ఒక భయంకరమైన సంఘటన జరిగిందండి. పూర్తిగా వినిన తర్వాత మీరు కామెంట్ చేయండి. సుమారు మూడు సంవత్సరాల క్రితం అనుకుంటా, జబర్దస్త్ షోలో అనసూయ గారు ఉన్నారు కదా, అనసూయ గారు ఒక అనకూడని మాట raasi గారి గురించి అన్నారండి. అనసూయ గారు ఏమన్నారంటే, raasi గారి ఫలాలు అంటే ఎంత పెద్ద మాట అర్థం చేసుకోండి. raasi గారి ఫలాలు అంటూ అనసూయ గారు అన్నారు. జబర్దస్త్ షోలో ఉన్న వాళ్ళు ఆడవాళ్ళు కూడా పెద్దగా నవ్వారండి. చూడండి, ఒక మహిళ బాడీ షేమింగ్ చేస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి జడ్జెస్ కూడా నవ్వారు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఆడ మగ చిన్న పెద్ద అందరూ కూడా జబర్దస్త్ షో చూస్తూనే ఉంటారు. ఎక్కువ కూడాను జబర్దస్త్ షోలో మీకు అందరికీ తెలిసే డబల్ మీనింగ్ జోకులు, అసహ్యకరమైనటువంటి జోకులు, అంటే ఒక మనిషిని వెక్కిరించే జోకులు అవన్నీ ఉంటాయి. ఒక మహిళ పట్ల ఒక మహిళ భూతార్థం వచ్చేలాగా raasi గారి ఫలాలంటే దాని అర్థం ఏంటి ఇంక నేను చెప్పకూడదు. ఆ మాట అనేసరికి raasi గారు ఇప్పుడు ఇందాక ఒక వన్ అవర్ బ్యాక్ అనుకోండి ఒక వీడియో రిలీజ్ చేశారు ఆవిడ. ఒక మహిళ పట్ల ఒక మహిళ భూతార్థం వచ్చేలాగా జోకులు వేస్తుంటే అక్కడ ఉన్న ఆడ మగ జడ్జిలు కూడా నవ్వుతున్నారు. ఎటుపోతుంది? ఆల్మోస్ట్ వెయిట్ చేసేంత పని చేశారు raasi గారు. ఖచ్చితంగా ఈ వీడియో మీద మీరు స్పందించండి. ఇప్పుడు జబర్దస్త్ షోలో నాగబాబు గారు పదేళ్ల పాటు ఉన్నారండి. మీకు తెలుసా, జబర్దస్త్ షోలో నాగబాబు గారు పదేళ్ల పాటు ఉన్నారు. ఈ వీడియో మీద మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒక కంట్రోల్ అనేది రావాలా వద్దా? ఈ వీడియో చూస్తున్న వాళ్ళు రీల్స్ చూస్తున్నారు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు చాలామంది రీల్స్ చూసే ఉంటారు, ఇన్స్టాగ్రామ్ చూసే ఉంటారు. ఆడవాళ్ళు ఎలాంటి బట్టలు వేసుకుంటున్నారు? అసలు కంట్రోల్ ఉందంటారా మన దేశంలో? కంట్రోల్ చెయ్యాలి, చేస్తేనే బాగుంటుంది. ఎందుకంటే కంట్రోల్ దాటిపోయింది. షోలు కానీ వెబ్ సిరీస్లో కానీ చూస్తున్నారు కదా, raasi గారు ఆల్మోస్ట్ ఎయిట్ చేసేంత పని చేశారండి. ఆ వీడియో చూడండి. ఆమె పాపం అంటున్నారు, నా నా బాడీ షేమింగ్ చేసింది ఒక ఆడది, కనీసం మూడు సంవత్సరాలు అవుతుంది ఇప్పటికే. అంటే రీసెంట్గా అనసూయ గారు సారీ చెప్పారు దాని గురించి. జరిగిపోయిన మూడేళ్ల తర్వాత సారీ చెప్పారు. చాలామంది అన్నారు కేసులు పెట్టాలి ఇలాంటి వాళ్ళ మీద, ఒక మనిషి పైన జోకులు కింద కామెంట్లు పెడుతున్నారు. అన్న యేసుక్రీస్తుని మరియమ్మ తల్లిని కూడా చాలామంది ప్రతిరోజు తిడుతున్నారు కదా, మరి వాళ్ళపైన ఎటువంటి చర్యలు లేవంటే మరి అది ప్రభుత్వం చూసుకోవాలి. ప్రతిరోజు యేసయ్యని మరియమ్మ తల్లిని సోషల్ మీడియాలో ఎన్నో తిడి తిడతా ఉంటారు.